Hey guys, welcome back to our channel. Itlu Me lavanya. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ మధ్య ఎలక్షన్స్ వచ్చాయి కదా, అందులో మనది ఫస్ట్ ఓట్ అనమాట. ఈ బూత్లు ఇవన్నీ మారడం వల్ల మొత్తం జంబ్లింగ్ అయిపోయిందనమాట. అందులో ఫస్ట్ ఓటు కదా, కొంచెం కన్ఫ్యూజ్గా అయిపోయి అసలు భయంకరంగా 1 వీక్ నుంచి నేను ఎటువంటి వీడియో షూటింగ్ కానీ, వీడియో ఎడిటింగ్ కానీ, వీడియో అప్లోడింగ్ కానీ చేయలేదన్నమాట. ఏంటో యూట్యూబ్ ఇంట్రెస్ట్గా వీడియోస్ చేసుకుంటూ పోదాము, ఏదో ఒకటి క్లిక్ అవుతుంది అని అనుకున్న తలకి ఏదో ఒకటి వస్తుంది అనమాట. సో ఈసారి ఇట్లా వచ్చింది. ఒక 1 వీక్ అయితే బ్రేక్ పడిపోయింది అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఓటు అంతా వేసేసి అయిపోయిన తర్వాత కొంచెం రిలాక్సింగ్గా ఉన్నాను. అందుకే మళ్ళీ ఈ వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. సో మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్లో ఉంచుకోండి. అలా ఉంచుకోవడం వల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మన ఛానల్ని ఈజీగా ఓపెన్ చేయొచ్చు అనమాట. అంటే నా వీడియోని మీరు ఈజీగా చూడొచ్చు. సో మీ అందరికీ తెలుసు కదా, మనం నా ప్రెగ్నెన్సీ జర్నీ సిరీస్లో ఎపిసోడ్ 5 వరకు, అంటే మనం 5 ఎపిసోడ్స్ అనేవి కంప్లీట్గా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. అంటే ఫ్రీక్వెంట్గా ప్రతి ప్రెగ్నెంట్ ఉమెన్కి ఉండే ఫ్రీక్వెంట్ డౌట్స్, అలాగే కామన్గా వచ్చే డౌట్స్ నేను స్టడీ చేసి నేను తెలుసుకొని, అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళని కొంచెం నా ఎక్స్పీరియన్స్ అన్నీ మిక్స్ చేసి మ్యాక్సిమం నేను ఇవ్వగలిగే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసాను అనమాట. సో ఈరోజు వచ్చేసి మనం నా ప్రెగ్నెన్సీ జర్నీ సిరీస్లో ఎపిసోడ్ 6 టాపిక్ వచ్చేసి ఫస్ట్ ట్రైమిస్టర్లో చేయకూడని మిస్టేక్స్ అనమాట. సో ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మనం అంటే ఈ మధ్యకాలంలో మిస్క్యారేజెస్ చాలా అవుతున్నాయి అనమాట. ఎందుకు అవుతున్నాయి ఏంటో కూడా తెలీదు. మనం ఎంత ప్రాపర్గా ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా మిస్క్యారేజెస్ ఎక్కువ అవుతున్నాయి అనమాట. సో ఫస్ట్ ట్రైమిస్టర్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మనం చేయకూడని మిస్టేక్స్ ఏంటి అని చెప్పేసి మనం ఈరోజు మాట్లాడుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's get into the video. So first of all, ఈ నా ప్రెగ్నెన్సీ జర్నీ సిరీస్ అని చెప్పి నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి కామన్గా ఉండే క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ చేసుకుంటూ వచ్చానమాట. సో ఇప్పుడు ఈ ఫస్ట్ ట్రైమిస్టర్లో చేయకూడని మిస్టేక్స్ అని ఎందుకు చెప్తున్నాను అంటే, చాలామందికి అసలు ఇట్లా కన్ఫర్మ్ అవ్వడం, అట్లా వెంటనే మిస్క్యారేజ్ అవ్వడం ఇట్లా చాలా జరుగుతున్నాయి అనమాట. అంటే ఇప్పుడు ఉండే జనరేషన్లో ఎక్కువ. ఇంతకుముందు ఇప్పుడు ప్రజెంట్ ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, ఒకటి ఎక్కువ నీటి బుడగలు ప్రాబ్లము, అండ్ అలాగే కన్ఫర్మ్ అయిన వెంటనే మిస్క్యారేజ్ అవ్వడం, ఇవి ఎక్కువ నడుస్తున్నాయి అన్నమాట. సో మనం వాటికి సంబంధించి టాపిక్ అనేది మాట్లాడుకుంటే మేబీ కొంతమందికి యూజ్ అవ్వచ్చు అన్న ఒక ఉద్దేశంతో నేనైతే ఈ టాపిక్ని సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫస్ట్ ట్రైమిస్టర్ అని అంటే ఏంటి అంటే మొదటి 3 నెలలు అనమాట. సో ఈ మొదటి 3 నెలలు, చివరి 3 నెలలు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో చాలామంది మొరటుగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ అంటే ఒకరిని కనేసి ఉంటారు, అలాగే ఇది సెకండ్ ప్రెగ్నెన్సీ అయి ఉండొచ్చు, లేదా కొంతమందికి ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయినా కూడా ఏంటో అన్నీ తెలిసిన వాళ్ళలాగా అసలు ఏం కాదు అన్న అజాగ్రత్తతో చాలా ఇర్రెస్పాన్సిబుల్గా మొరటుగా ఉంటారనమాట. అంటే పనులు చేసుకునే విధానం కానీ అసలు ఎక్కడ జాగ్రత్త లేకుండా ఏం కాదు అంటే మా ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఇట్లాగే ఉన్నారు అనే ఒక్క ఉద్దేశంతో ఎలా పడితే అలా పనులు చేసుకోవడం, ఎలా పడితే అలా కూర్చోవడం అట్లా చేస్తుంటారనమాట. అది ఏంటి అంటే మీరు చెయ్యొచ్చు, నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పున్నా హ్యాపీగా పని చేసుకోవచ్చు అని చెప్పి. అంటే మనకి డాక్టర్ ఎటువంటి ఓకే మీకు ఏ ప్రాబ్లం లేదు, మీరు అన్ని పనులు చేసుకోవచ్చు అని చెప్పిన తర్వాత మీరు అన్ని పనులు చేసుకోవచ్చు. అది ఎప్పుడు అంటే మీరు ఈ 3 మంత్స్ దాటేసిన తర్వాత, అంటే ఫస్ట్ ట్రైమిస్టర్ స్టేజ్ అనేది మీరు కంప్లీట్ చేసుకున్న తర్వాత మీరు ఎటువంటి పనులైనా చేసుకోవచ్చు. బట్ ఈ ఫస్ట్ 3 మంత్స్లోనే మీరు చేయకూడని మిస్టేక్స్ అన్నీ చేశారు అని అంటే నెక్స్ట్ మంత్స్ని మీరు క్యాచ్ చేయలేరనమాట, మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫస్ట్ ఏంటి అని అంటే చాలామంది, అంటే నేను చివరిలో ఒక ఇంపార్టెంట్ నోట్ చెప్తానమాట, అది ఇప్పుడే చెప్పాను అనుకోండి స్కిప్ చేసేస్తారు. సో అందుకోసం నా వీడియోస్ చూస్తారు ఫీమేల్స్ చాలామంది చూస్తున్నారు, నేను అందుకోసమే ఈ టాపిక్ సెలెక్ట్ చేసుకున్నాను. చివరిలో ఒక నోట్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. సో ఫస్ట్ మిస్టేక్ ఏంటి అంటే చాలామంది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే మొరటుగా ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే అజాగ్రత్తగా ఇర్రెస్పాన్సిబుల్గా ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎక్కువ ట్రావెలింగ్స్ పెట్టుకుంటారనమాట. ఈ ఫస్ట్ కన్ఫర్మ్ అయిన వెంటనే ట్రావెలింగ్స్ పెట్టుకుంటారు. సో నా వరకు నేనేం చెప్తాను అంటే పక్క వీధిలోకైనా సరే వెళ్ళకండి అని చెప్తా. ఎందుకంటే ఇప్పుడు ఏంటి అంటే మనం ఎంత ప్రాపర్గా ఫుడ్ తీసుకున్నా, ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా కొన్ని టైం మన టైం బాగలేకో ఏమో కొంచెం మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ అటువంటిది. సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అలాంటి సిచ్యువేషన్స్లో. ఇప్పుడు మా ప్రతిదీ కల్తీ ఉంటుంది కాబట్టి మీరు ఎంత ప్రాపర్గా ఫుడ్ తీసుకున్నా కూడా ఈ ఫస్ట్ 3 మంత్స్ మ్యాక్సిమం చెప్పాలంటే 5 మంత్స్ అనుకోండి. సో ఈ 5 మంత్స్ కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఫస్ట్ ట్రావెలింగ్ అనేది టోటల్గా అవాయిడ్ చేయండి ఫస్ట్ 3 మంత్స్. అంటే ఊరికే ట్రావెలింగ్ చేయడము. కొంతమంది ఏంటి అంటే నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పున్నా, అంటే 2 వీలర్ కంటే 4 వీలర్ బెటర్ అని చెప్పేసి. సో అట్లాగా ట్రావెలింగ్లో కొంతమంది బైక్ అయితే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ట్రైన్, కారు ఇలాంటివి ప్రిఫర్ చేస్తారనమాట. అవి కూడా ప్రాబ్లమే ఫస్ట్ 3 మంత్స్లో. Because ఎందుకంటే మనకి ఈ 3 మంత్స్లోనే బేబీ అవయవాలు అన్నీ ఏర్పడతాయి. సో ఫీటస్ అనేది అప్పుడే డెవలప్ అవుతున్న ఆ టైంలో మీరు ఈ ట్రావెలింగ్ ఇదంతా పెట్టుకున్నారనుకోండి, సో జరగకూడని జరిగిన తర్వాత మీరు బాధపడి ఎటువంటి ప్రయోజనం ఉండదన్నమాట. సో అందుకోసం ఫస్ట్ 3 మంత్స్ ఈ ట్రావెలింగ్ అనే ఒక్క పాయింట్ని టోటల్గా అవాయిడ్ చేయండి. అలాగే బయట ఎక్కువ వెళ్ళడం, షాపింగ్స్కి కానివ్వండి, ఇలా ఎక్కువ నడవటం, ఇలాంటివి ఫస్ట్ 3 మంత్స్లో అవాయిడ్ చేస్తే చాలా మంచిదన్నమాట. ఎందుకు అనంటే ఎక్కువ మీరు క్రౌడ్లోకి వెళ్ళడం వల్ల ఫస్ట్ 3 మంత్స్లో మనకి ఈ కళ్ళు తిరగడం, వామిటింగ్ సెన్సేషన్ చాలా ఉంటుంది. సో అట్లా పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు సడన్గా మీకు కళ్ళు తిరగడం ఇట్లా జరిగాయి అనుకోండి, ఓకే మీ పక్కన ఒక పర్సన్ ఉన్నారు మిమ్మల్ని కేర్ చేయడానికంటే ఓకే, బట్ మీరు ఒంటరిగా వెళ్ళినప్పుడు ఏంటి అంటే అది మీకు కాదు మీ బేబీకి కూడా చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. క్రౌడ్లోకి వెళ్ళినప్పుడు ఏంటి అంటే ఇప్పుడు గుంపులు గుంపులుగా ఉంటే ఊపిరి ఆడదు. ఫస్ట్ 3 మంత్స్ ఏంటంటే అలసటగా ఉంటుంది, వామిటింగ్ సెన్సేషన్, కళ్ళు తిరిగిపోతుంటాయి ఊరికే, ఎప్పుడు కళ్ళు తిరుగుతాయో మనకే తెలియదు అనమాట. సో అందుకోసం ఎక్కువ బయటికి వెళ్ళకపోవడం కూడా చాలా మంచిది. అంటే ఇవన్నీ మిస్క్యారేజెస్ అవ్వకుండా ఉండడానికి నేను చెప్పేది. అలాగే బట్టలు ఉతకడం, కింద కూర్చొని బట్టలు ఉతకడం టోటల్గా మీరు ఫస్ట్ 3 మంత్స్ అవాయిడ్ చేసేసేయాలి. ఎందుకు అనంటే అది మీకు డాక్టర్ చెప్తారు ఖచ్చితంగా 3 మంత్స్ అనేది కొన్ని పర్సనల్గా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఉంటాయి. సో అవి కూడా మీరు కంపల్సరీ పాటించాలన్నమాట. అలాగే కింద కూర్చొని బట్టలు ఉతకడం, అలాగే జీన్స్ ప్యాంట్లు ఇలాంటివన్నీ హెవీగా ఉండేవన్నీ ఉతకడం, సో ఇట్లాంటివన్నీ చేయకూడదనమాట. ఎందుకంటే మీరు కింద కూర్చొని బట్టలు ఉతకడం వల్ల మనకు అప్పుడప్పుడే ఈ ఫీటస్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. సో అప్పుడు మీరు ఈ కింద కూర్చొని ఇట్లా వంగి బట్టలు ఉతకడం వల్ల ప్రెషర్ అంతా కూడా పొట్ట మీద పడిపోయి లేనిపోని ప్రాబ్లమ్స్ అనేది మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఈ బట్టలు ఉతకడం కూడా మీరు ఫస్ట్ 3 మంత్స్ కంప్లీట్ అయ్యేదాకా కొంచెం జాగ్రత్తగా ఉండండి. బెడ్ రెస్ట్ తీసుకోండి. అంటే తినడం టోటల్గా బెడ్ రెస్ట్ కాదు, డాక్టర్ చెప్తే ఓకే, తిని హ్యాపీగా పడుకొని టైంకి నిద్రపోవడం, ఇట్లాంటివన్నీ మీ బాడీకి టైంకి ఏం కావాలో అవి ఇస్తూ మీరు హ్యాపీగా ఉండండి ఫస్ట్ 3 మంత్స్. దాని తర్వాత రెస్ట్ అనే పాయింట్ని మీరు పక్కన పెట్టేయాలి ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత. ఏంటంటే అప్పుడు మీరు ట్రావెలింగ్ చేసినా ఏం చేసినా నో ప్రాబ్లం. ఎందుకు అంటే పూర్తిగా బేబీ అవయవాలన్నీ ఏర్పడిపోయి ఉంటాయి. అంటే ఒక ఈ గర్భసంచి అనేది సెటిల్ అయిపోయి ఉంటుంది అనమాట. సో మీరు ట్రావెలింగ్ చేసుకోవచ్చు, కొన్ని ఎక్సర్సైజెస్ చెప్తారు. అంటే మీరు ప్రైవేట్ హాస్పిటల్స్లో కనుక చూపించుకున్నట్లయితే ఇప్పుడు మీరు అన్ని రీల్స్లో చూస్తుంటారు కదా, డ్యాన్సులు కూడా చేపిస్తున్నారు ప్రెగ్నెన్సీ టైంలో. సో అట్లాగా దాని తర్వాత మీరు హ్యాపీగా అన్నీ చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ 3 మంత్స్ చాలా danger. So first 3 months, last 3 months మనం డేంజర్ జోన్లో ఉన్నామనే. సో ప్రజెంట్ నేను చెప్పేది ఏంటి అంటే ఇప్పుడు కనిన ఒక 2-3 మంత్స్కి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మాకు తెలిసిన ఒక ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, నాకు తెలిసింది ఏంటి అని అంటే, మాకు దగ్గరలో ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ కనింది.
దగ్గర దగ్గర 2-3 మంత్స్ ఆ బేబీ బాగానే ఉంది. సడన్గా బేబీ చనిపోయిందనమాట. సో అట్లా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏంటి అంటే రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి బేబీకి. సో మనం ప్రతిదీ ఏది కూడా ఓవర్ ఎగ్జైట్మెంట్ అయిపోవడం ఇట్లాంటివన్నీ చేయకూడదనమాట. సో ఏంటి అంటే ప్రతిదీ కూడా ఇప్పుడు ప్రతి హాస్పిటల్లో ఏం చెప్తున్నారు అంటే హోప్స్ అనేవి చాలా తక్కువ పెట్టుకోమని చెప్తున్నారు. ఎందుకంటే అది నిజంగానే నిజం అనమాట. ఎందుకంటే మనం హోప్స్ ఎక్కువ పెట్టేసుకుని తర్వాత ఏమైనా అయితే బాధపడాల్సి వస్తుంది. సో అందుకోసం అలాగే లిఫ్టింగ్ హెవీ వెయిట్స్, చాలామంది అంటే కింద బట్టలు ఉతికి పైన మేడ మీద వెళ్ళి ఆరేసే వాళ్ళు ఉంటారు కదా. సో బకెట్లు బకెట్లు మోసుకెళ్ళిపోతూ ఉంటారు. సో ఫస్ట్ 3 మంత్స్ ఇవి మీరు అవాయిడ్ చేస్తే చాలా మంచిదన్నమాట. సో జీన్స్ ప్యాంట్స్ ఇవన్నీ ఏంటి అంటే నీళ్ళలో పెట్టగానే వెయిట్ ఎక్కువ అయిపోతుంది అనమాట. సో మీరు అవన్నీ ఇట్లా మేడ మీద ఎత్తుకెళ్ళి వేశారు అంటే ఆయాసం వచ్చేసి ఆ ప్రెషర్ అంతా కూడా మీ పొట్ట మీద పడుతుందన్నమాట. సో పొట్ట మీద పడితే బేబీ మీద పడినట్టే. సో ఆ ఫీటస్ కూడా అప్పుడప్పుడే డెవలప్మెంట్ అవుతుంటుంది మీ బేబీ. సో ఈ ఫస్ట్ 3 మంత్స్ ఇలాంటివన్నీ అవాయిడ్ చేయండి. ట్రావెలింగ్, అలాగే షాపింగ్స్కి ఇలాంటివి వెళ్ళటము, షాపింగ్స్ ఇలాంటివి చేయటము, అంటే క్రౌడ్లోకి వెళ్ళటం ఇలాంటివి, అలాగే లిఫ్టింగ్ హెవీ వెయిట్స్. అండ్ అలాగే మీ మైండ్ అంటే ఇప్పుడు మీరు ప్రాపర్గా ఫుడ్ తీసుకుంటున్నారు, మంచి టైంకి నిద్రపోతున్నారు, మీ బాడీకి ఏమేం కావాలో డ్రై ఫ్రూట్స్, ఫ్రెష్ ఫ్రూట్స్, మంచి ఫుడ్, నాన్ వెజ్లో కానివ్వండి వెజ్లో కానివ్వండి మంచి ఫుడ్ ఇస్తున్నారు, అంతా ఓకే ఉంది అనుకున్నా కూడా మీరు ఎంత ప్రాపర్ ఫుడ్ ఇచ్చినా మీ మైండ్ అనేది ప్లెజెంట్గా లేకపోతే అస్సలు చాలామందికి మిస్క్యారేజెస్ ఇక్కడే అవుతున్నాయి తెలుసా. అంటే ఓవర్ ఎగ్జైట్ అవ్వడం లేదా ఓవర్ డిప్రెషన్ ఫీల్ అవ్వడం. సో ఇట్లా అవ్వడం వల్ల ఏంటి అంటే ఆ ప్రెషర్ అంతా మీ బేబీ మీద పడుతుందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే వన్స్ మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత ఈ 9 మంత్స్ మీరు వదిలేసేయాలి. వీలైనంత వరకు మీ చుట్టుపక్కల అంటే మీ సరౌండింగ్స్లో అంతా కూడా కొంచెం ప్లెజెంట్గా ఉండేలాగా లేదా కొంచెం పాజిటివ్ వైబ్స్ వచ్చేలాగా క్రియేట్ చేసుకోండి. అంతేకాని ఊరికే తగాదాలు పెట్టుకోవడం, ఓకేనా? అంటే మీకు హస్బెండ్తో ఇష్యూస్ ఉన్నా కూడా తర్వాత చూసుకోండి, ఫ్యామిలీతో ఇష్యూస్ ఉన్నా తర్వాత చూసుకోండి, పక్కింటి వాళ్ళతో ఇష్యూస్ ఉన్నా తర్వాత చూసుకోండి. ఓన్లీ మీకు మీ బేబీ ఇంపార్టెంట్ అనే యొక్క పాయింట్ మీరు మైండ్లో పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకు అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం ఏది ఆలోచించినా కూడా మీలో ఉండేది ఆ బేబీ. ఆ ఎఫెక్ట్ అనేది మీరు 100% ఫీల్ అయితే 100%లో 20% అయినా సరే బేబీ మీద ప్రెషర్ పడుతుంది అనమాట. మీరు డిప్రెషన్ ఫీల్ అయినా. సో కొంతమందికి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి బేబీ షవర్ గురించి. సో ఆ బేబీ షవర్ అట్లా చేయాలి ఇట్లా చేయాలి అని అనుకుంటారు. బట్ అది అవ్వకపోతే డిప్రెషన్ ఫీల్ అయిపోతూ ఉంటారు. లేదా ఆ టైంలో ఫ్యామిలీ ఇష్యూస్ కానివ్వండి, ఫ్రెండ్స్తో ఇష్యూస్ కానివ్వండి, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, ఇలాంటివి ఏవి ఉన్నా సరే మీరు ఎక్కువ ప్రెషర్ తీసుకోవద్దు. ఓవర్గా ఆలోచించడం, ఎప్పుడేదో కోల్పోయినట్టు, ఓకే అది డిప్రెషన్ అనేది కామన్గా ప్రెగ్నెన్సీలో వస్తుంది. బట్ కొంతమంది వాళ్ళకే వాళ్ళే క్రియేట్ చేసుకుంటారనమాట ఆ సిచ్యువేషన్స్. సో అట్లా దయచేసి చేయొద్దు. ఎందుకు అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ మన ప్రెషర్ అంటే మనం డిప్రెషన్గా ఉండడం వల్ల మిస్క్యారేజెస్ చాలా ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. సో అందుకోసం మీరు డిప్రెషన్ కానివ్వండి, ప్రెషర్ ఎక్కువ ఫీల్ అవ్వద్దు. మంచిగా ఫుడ్ తీసుకోండి, ఏదైతే అది అవుతుంది అనుకోండి. లైట్ మ్యూజిక్ వినండి. మ్యూజిక్ అంటే ఓ దందన అనే మ్యూజిక్ కాదు, ఓకే అవి కూడా వినొచ్చు. ఏంటి అంటే చాలామంది అంటే నేను ఈ మధ్య చూసిన రీల్స్ కానివ్వండి ఇలాంటి వాటిలో చెప్తున్నారు ఏంటి అంటే, మనం అంటే ఇప్పుడు సపోజ్ ఒక మూవీ థియేటర్కి వెళ్ళాము, ప్రెగ్నెంట్ ఉమెన్స్ కూడా థియేటర్కి ఇట్లా వెళ్తుంటారు కదా. సో అక్కడ పెద్ద పెద్ద సౌండ్ బార్స్ పెట్టేసి మనకి సౌండ్స్ అయితే వస్తుంటాయి. సో నేను ఫస్ట్ భయపడేదాన్ని అనమాట, ఏంటి ఇట్లాంటి సౌండ్స్కి ఎలా తట్టుకుంటారు ఏంటి అని చెప్పేసి. బట్ మనకి ఈ ప్రెగ్నెన్సీ గర్భసంచి అనేది ఉంటుంది కదా, ఉమ్మనీరుతో మొత్తం చుట్టుముట్టేసి ఉంటుంది కదా. సో ఈ సౌండ్స్ అనేవి అన్నీ కూడా అంతగా బేబీ మీద ఎఫెక్ట్ పడవంట. సో మీరు హ్యాపీగా ఉండొచ్చు, మంచిగా ఒక ప్లెజెంట్గా మీకు మంచి అనిపించే అంటే మీ మైండ్కి పాజిటివ్ వైబ్స్ తెచ్చే వర్క్స్ చేసుకోండి, హ్యాపీగా ఫుడ్ తీసుకోండి, హ్యాపీగా ఉండండి, మీ బేబీతో మాట్లాడండి. బేబీతో మాట్లాడేది బేబీకి వినపడుతుందంట. సో చాలామంది డాక్టర్స్ అదే చెప్తున్నారు ప్రైవేట్ హాస్పిటల్స్లో అయితే. సో మీరు హ్యాపీగా మీ బేబీతో మాట్లాడండి, ఒక బాండ్ అప్పటి నుంచే మీరు క్రియేట్ చేసుకోండి. లేదా ఫ్యూచర్లో మీరు ఏమేమి ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారో అప్పటి నుంచే ప్లాన్ చేసుకోండి. సో ఇట్లాంటి ఒక రకమైనటువంటి ఒక ఆలోచనతో మీరు ఉంటే బెటర్ కానివ్వండి. లేని పోనివన్నీ మీరు ఆలోచించుకొని ఓవర్ ఎగ్జైట్మెంట్ అవ్వడం లేదా ఓవర్ డిప్రెషన్ ఫీల్ అవ్వడం ఇట్లా చేశారంటే 100కి 200% చెప్తున్నాను, మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయన్నమాట. సో ఈ రోజుల్లో జరిగేది ఇవే ఎక్కువ. సో I hope మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అండ్ అలాగే చాలామంది ఈ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత కొత్తగా ఐటమ్స్ ట్రై చేయొద్దండి. అంటే మీరు ఇప్పటి వరకు ట్రై చేయని ఐటమ్ ఏదైనా ఉంది అని అంటే దాన్ని ట్రై చేయొద్దు దయచేసి. ఎందుకు అని అంటే దానివల్ల ఎట్లాంటి ఎఫెక్ట్ అవుతుందో మనకు తెలియదు. సో అందులో మీరు ప్రెగ్నెంట్ అయి ఉన్నారు కాబట్టి సో మీరు కొత్తగా ఏదైనా సరే అంటే మీకు అలవాటు లేని ఫుడ్ ఇప్పుడే మీరు ఫ్రెష్గా దాన్ని తీసుకుంటున్నారు, అలాంటి ఐటమ్స్ అనేవి మీరు ప్రెగ్నెన్సీ టైంలో ఫస్ట్ 3 మంత్స్ అనేవి అవాయిడ్ చేయండి. సూప్స్ ఇలాంటివి, సూప్స్ కానివ్వండి, లేదా అసలు మీరు ఈ ఐటమ్ అసలు తినలేదు, ఇదే ఫస్ట్ టైం తినడం, సో అట్లాంటి అనుమానంగా ఉండే ఐటమ్స్ ఏవైనా ఉంటే అవి తినొద్దు. జస్ట్ డాక్టర్ని అడగండి, డాక్టర్ ఓకే అంటే దాని తర్వాత మీరు తీసుకోండి. ఎందుకు అనుమానంగా తీసుకోవడం, దాని తర్వాత వాటి వల్ల ఏమైనా ఎఫెక్ట్ అయితే బాధపడాల్సి వచ్చేది మీరే అనమాట. సో ఇట్లా అనుమానంగా ఉండేవి కొత్త కొత్త పదార్థాలు ఇలాంటివన్నీ తీసుకోవద్దు ఫస్ట్ త్రీ మంత్స్లో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 3 మంత్స్ దాటేశారనుకోండి, ఓకే మనం ఒక రకంగా ఫస్ట్ స్టేజ్ని అయితే కంప్లీట్ చేసుకున్నామని కొంచెం హ్యాపీ ఫీల్ అవ్వచ్చు అనమాట. అండ్ అలాగే నేను లాస్ట్లో ఒక ఇంపార్టెంట్ నోట్ చెప్తానని చెప్పా కదా. సో ఈ మధ్య మన మన అనే కాదు, ప్రతి ఒక్కరి పర్సనల్ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవడం పెద్ద విషయమే కాదు. ఎందుకు అనంటే సోషల్ మీడియా అనేది ఒకటి ఉంది కాబట్టి. సో ప్రతిదీ అందులో పోస్ట్ చేస్తారు కాబట్టి ఈజీగా ఎవరి లైఫ్లో ఏంటి, అసలు ఎవరు ఏంటి అనేది ఈజీగా అర్థమైపోతుంది. అండ్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చాలామంది ఈ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడము ఇట్లాంటివన్నీ, అంటే babybump, అలాగే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్న కిట్, సో ఇట్లాంటివన్నీ అప్లోడ్ చేస్తుంటారు. అది తప్పే కాదు, ఎవరి ఇష్టం వాళ్ళది. బట్ ఏంటి అంటే దిష్టి అనేది ఒకటి ఉంటుందన్నమాట. నేను లాస్ట్లో ఒక నోట్ చెప్తా అని చెప్పా కదా, ఇదే. సో చాలామంది దీన్ని నెగ్లెక్ట్ చేస్తారు, అవాయిడ్ చేస్తారు, అసలు పట్టించుకోరు, అసలు నమ్మరనమాట. బట్ దిష్టి అనేది ఎంత, ఏం చెప్తారు, మనం ఎంత ప్రాపర్గా ఉన్నా కూడా కొన్ని కళ్ళు ఉంటాయి కదా. సో మన ముందు కంగ్రాచులేషన్స్ అది ఇది అన్నా మన వెనక 100 మాట్లాడుకుంటారనమాట. సో అలాంటి వాళ్ళ నుంచి ప్రొటెక్ట్ చేసుకోవాలి మీ బేబీ అని అంటే first 3 or 5 months please announce చేయొద్దు మీ ప్రెగ్నెన్సీని. ఎందుకంటే ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో ఈ ప్యానిక్ టైంలో ఏంటి అని అంటే మీరు అనౌన్స్ చేయకపోవడం మంచిది. అంటే ఒక సర్టెన్ స్టేజ్ వచ్చాక డాక్టర్ అంతా ఓకే, ఇంకా ఏం చేసినా మీరు 9 మంత్స్కి మీరు కంటారని చెప్పేదాకా కూడా అనౌన్స్ చేయొద్దు. దాని తర్వాత మీరు ఏం పోస్ట్ చేసుకున్నా ఏం కాదనమాట. సో ఫస్ట్ ఫస్టే మీరు ఈ పోస్టులు ఇవన్నీ పెట్టారనుకోండి, దిష్టి అనేది చాలా పవర్ఫుల్ అండి. చాలామంది నమ్మరు, బట్ అది ఒకసారి ఎఫెక్ట్ అయితే తప్ప తెలియదు అనమాట. సో హ్యాపీగా ఈ 3 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత మీరు అనౌన్స్ చేసుకోండి. అనౌన్స్ చేయలేదని బాధపడే వాళ్ళు ఉంటారు. సో బాధపడితే పడ్డారు, సో మీరు బాధపడకుండా చూసుకోండి. సో ప్రతిదీ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం అంత మంచిది కాదు. దాని తర్వాత అంటే మీరు హ్యాపీగా మీరు మీ బేబీ డెలివరీ అయిపోయిన తర్వాత హ్యాపీగా మీరు ఇవన్నీ పోస్ట్ చేసుకోవచ్చు అనమాట. babybump ఇలాంటివన్నీ పోస్ట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం మీరు ఇవన్నీ పోస్ట్ చేసుకున్నారనుకోండి, దాని తర్వాత ఏమైనా జరగరాంది జరిగిన తర్వాత ఫీల్ అవ్వాల్సింది మనమే. ఎందుకు అనంటే మనతో పాటు కొన్ని వేల మంది, కొంతమంది అయితే లక్షల్లో ఫాలోవర్స్ ఉంటారు. సో వాళ్ళు ఇవి సోషల్ మీడియా అంటేనే కొన్ని రకాలైనటువంటి కొన్ని వేరు వేరు మైండ్ సెట్ వాళ్ళు, ఏంటి అంటే మన ముందు మంచిగా మాట్లాడి మన వెనక మన గురించి చెప్పుకునే వాళ్ళు. సో ఇట్లాంటి కొన్ని వందల మంది ఉంటారనమాట. సో వాళ్ళందరి ముందు మీరు ఒక న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కన్ఫర్మేషన్ ఉండాలి. సో అదంతా ఎప్పుడు అంటే ఫస్ట్ 3 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత అనమాట. సో దిష్టి అనేది చాలా పవర్ఫుల్, మీరు నమ్మినా నమ్మకపోయినా. So first of all note అని నేను అందుకే చెప్పాను. ఏంటి అంటే నరదిష్టికి నల్లరాయి అయినా పగిలిపోతుంది అని అంటారు కదా. సో అందుకోసం ఏం ప్రాబ్లం లేదు, 3 మంత్స్ గట్టిగా ఓపిక పట్టుకోండి. దాని తర్వాత డాక్టర్ అంతా ఓకే అని చెప్పిన తర్వాత అప్పుడు మీరు హ్యాపీగా అనౌన్స్ చేసుకోండి. And please lifting heavy weights అనేవి చెయ్యొద్దు. అలాగే మెట్లు దిగడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అది ఎప్పుడు అంటే 8th, 7th, 6th ఈ మంత్స్లో ఇంపార్టెంట్. ఎందుకు అంటే డెలివరీకి నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని చెప్తారు కదా.
సో అప్పుడు మీరు ఈజీగా దిగొచ్చు, ఎక్కొచ్చు. అది కూడా చిన్నగా ఎక్కాలి, దిగాలండి. ఫస్ట్ 3 మంత్స్ అనేది టోటల్గా స్టెప్స్ ఎక్కడం దిగడం అనేది అవాయిడ్ చేయాలన్నమాట. మీరు స్టెప్స్ దిగడం అనేది కూడా చాలా తగ్గించుకోవాలి. సో స్టెప్స్ దిగడం కానివ్వండి, వెయిట్స్ ఎత్తడం కానివ్వండి, కొత్త కొత్త ఫుడ్ ఐటమ్స్ మీరు ట్రై చేయడం కానివ్వండి, లేదా ఇట్లా అప్పుడే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే ఇట్లా మీరు ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ఇట్లా సోషల్ మీడియా యాప్ ఏదైనా సరే అందులో పోస్ట్ చేయడం, అనౌన్స్ చేయడం కానివ్వండి, లేదా కింద కూర్చొని బట్టలు ఉతకడం కానివ్వండి, ఉతికిన బట్టలు పైకి తీసుకెళ్ళి ఆరేయడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ చెయ్యొద్దండి. ఫస్ట్ 3 మంత్స్ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో వీటన్నిటిని మీరు చేసిన తర్వాత కూడా ఏదైనా అయ్యింది అంటే మేబీ దానికంటే బెటర్ది మీ లైఫ్లోకి రావచ్చు, దాన్ని మనం ఏం చేయలేము. సో ఆల్రెడీ abortion అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో ప్లీజ్ మొరటుగా ఉండొద్దు. వాళ్ళ అంటే మా పేరెంట్స్ టైంలో ఇలా ఉంది, మా పక్కింటి వాళ్ళు ఇలా చెప్పారు అలా చెప్పారంటే మీ పక్కింటి వాళ్ళ బాడీ వేరు, మీ బాడీ వేరు, వాళ్ళ ప్రెగ్నెన్సీ జర్నీ వేరు, మీ ప్రెగ్నెన్సీ జర్నీ వేరు అనమాట. సో అప్పటి ఫుడ్ వేరు, ఇప్పటి ఫుడ్ వేరు, ఇది ఒకటే మైండ్లో పెట్టుకోండి, ఓకేనా? సో I hope ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయ్యిందని అనుకుంటున్నాను. సో ప్లీజ్ హెల్ప్ఫుల్ అయింది అని అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని యూజ్ అయ్యే మరొక ప్రెగ్నెంట్ ఉమెన్కి కానీ ఇంకెవరికైనా కానీ షేర్ చేయండి. ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. This is your Lavanya signing off. Love you all.